AC stadium friends walkers association ఆధ్వర్యంలో 17 రోజుల నుంచి క్రీడాకారులకు ప్రతిరోజు 600 మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రోజు మజ్జిగ దాత పలగాటి శ్రీనివాసరెడ్డి సౌజన్యంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నేతాజీ సుబ్బారెడ్డి పాల్గొనడం జరిగింది. అధ్యక్షులు బెరదవోలు రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు ముఖ్యమైన మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, నసీర్ అహ్మద్, సుబ్బారాయుడు, నలుబోలు బలరామయ్య నాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Happy birthday to you, happy birthday Subbareddy garu.
అందరికీ thanks sir. మరియు శుభోదయం. ఈ రెండోసారి ఈ మజ్జిగ కార్యక్రమం పెట్టిన తర్వాత రెండోసారి నేను రావడం జరుగుతుంది. ఈరోజు మన గవర్నర్ అయిన శ్రీనివాసరెడ్డి గారి స్పాన్సర్షిప్.
వాళ్ళ చుట్టూ తిరిగి మనకి ఏ కాడికి ఈరోజు టీషర్ట్లు అందజేశారు. టీము ముగ్గురికి కూడా పిఎస్టీలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన వాకర్ ఇంటర్నేషనల్ 2022 పాస్ట్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు ఈరోజు మనకి గెస్ట్గా రావడం జరిగింది. ఈరోజు మజ్జిగ దాత కూడా మన గవర్నరు పలగాటి శ్రీనివాసరెడ్డి గారు. సుబ్బారెడ్డి గారిది నిన్న 63వ జన్మదినోత్సవం జరిగింది. నిన్న మన గ్రూపులు కూడా పెట్టాను. ఇప్పుడు నేరుగా మనిషిని తీసుకొచ్చి మీకు చూపించాను కాబట్టి ఒకరోజు లేట్ అయినా ఇప్పుడే నేరుగా అందరూ ఆయనకి బర్త్డే విషెస్ చెప్పండి. తర్వాత రేపు ఆదివారం 9వ తారీఖు చీరాల్లో క్యాబినెట్ మీటింగ్ ఉంది. దాని గురించి కూడా ఒక నిమిషం ఆయన మాట్లాడతాడు. ముందు ఆయనకి విషెస్ తెలియజేయండి. ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషను గత నెల 22వ తారీఖు నుంచి మంచినీరు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాం. దిగ్విజయంగా రోజు 600 ప్యాకెట్లతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు దాతగా మా 203 గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మజ్జిగ వితరణ చేశారు. ముఖ్య అతిథిగా వాకర్ ఇంటర్నేషనల్ 2022 ప్రెసిడెంట్ నేతాజీ ఎంవి సుబ్బారెడ్డి గారు ఇవాళ ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. మా టీం అంతా కూడా చక్కగా ప్రతిరోజు సకాలంలో మజ్జిగని తెప్పిస్తూ ఈ వేసవి శిక్షణ క్రీడలు పొందుతున్న క్రీడాకారులకి, వాకర్స్కి, పిల్లలకి అందరికీ కూడా దాహ తీర్చేదానికి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దిగ్విజయంగా జరుగుతుంది. మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే దాతలుగా ముందుకు వచ్చి ప్రతిరోజు ఒక్కొక్కరు ఫిక్స్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇంకా అసోసియేషను సేవా కార్యక్రమాలు, ఇంకా అన్నదాన కార్యక్రమాలు అయితేమి, తర్వాత శతమాన భవతి కార్యక్రమం, మెడికల్ క్యాంపులు, షుగరు, బీపీ టెస్టులు నిర్వహించడం, ప్రతిరోజు ఒక లక్కీ డిప్ ఎత్తి ఒక చిన్న బహుమానం ఒకటి ఇవ్వటం, ఉత్సాహపరిచేదానికి ఈ వాకర్ పిన్ను పెట్టుకొని వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ వారిని ఉత్సాహపరుస్తున్నాము. ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఈ ఫ్రెండ్స్ వాకర్ టీం చక్కగా ఈ సంవత్సరం రామ్మోహన్ రెడ్డి గారు కానీ, నజీర్ అహ్మద్ కానీ, సుబ్బరాయుడు గారు కానీ అందరూ కూడా చక్కగా నిర్వహిస్తున్నారు. మా గౌరవ అధ్యక్షుడు వినుకొండ వెంకటేశ్వర్లు గారు, నేను గౌరవ సలహాదారుడిని. నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walker International coordinator, Friends Walker గౌరవ సలహాదారుడు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను.
సుబ్బారెడ్డి స్టేడియంలో నడుస్తున్న వాకర్స్ మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు జూన్ 7వ తేదీ. మరి దాదాపు 17 రోజుల నుంచి ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరూ కలిసి వాటర్ సప్లై, మజ్జిగ సప్లై పెట్టారు. ఎందువల్లంటే ఈ సమ్మర్ అందరికీ తెలిసిన విషయమే, చాలా తీవ్రంగా ఎండలు ఉన్నాయి. ఆ ఎండలందరికీ చాలామంది వడదెబ్బ కొట్టుకు హాస్పిటల్ పాలయ్యారు. దానికి ఎక్కువగా వాటర్ తీసుకొని కారణంగానే ఎక్కువగా జరుగుతుంటుంది. అందువల్ల ఇక్కడ వందలాది మంది నడుస్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ ఉదయాన్నే సరైన వాటరు, సరైన మజ్జిగ అందిస్తే ఈ వడదెబ్బకు దూరంగా ఉండేదానికి, వడదెబ్బ తగలకుంటుందని చెప్పేసి ఏర్పాటు చేశారు. ఇది ఒకటి రెండు రోజులు కాకుండా ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు కూడా జరిగింది. ఈరోజు కార్యక్రమానికి ఈ క్లబ్ నుంచి, ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ నుంచి ఎలక్ట్ అయిన వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్, రెండు జిల్లా 203 గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి గారు దాతృత్వం, ఆయన ఈరోజు స్పాన్సర్ చేశారు. ఆయన బహుశా ఈరోజు వేరే పని మీద ఈ కార్యక్రమం అటెండ్ కాలేకపోయారు. మరి నన్ను ఇక్కడికి గెస్ట్గా వెళ్ళమని ఇక్కడ ఉన్న క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఎదురు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమం నడవడమే కాకుండా, ఆరోగ్యం పొందడమే కాకుండా ఇతరుల ఆరోగ్యానికి కూడా ఆలోచించే సంస్థ ఇది వాకర్స్ ఇంటర్నేషనల్. అందుకే దీన్ని ఆరోగ్య మహాభాగ్యం అనే స్లోగన్ తోటి మేము ముందుకు పోతుంటాం. మరి ఆ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసినందుకు వీళ్ళందరికీ వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జూన్ 9వ తేదీన క్యాబినెట్ మీటింగు చీరాల జరుగుతుంది. ఆ క్యాబినెట్ మీటింగ్ ఈ మూడు జిల్లాలు గుంటూరు, ఒంగోలు, నెల్లూరు ఈ మూడు జిల్లాల నుంచి అక్కడికి అటెండ్ అవుతారు. ఇక్కడున్న క్లబ్ ప్రెసిడెంట్, పిఎస్సిసి కానీ ఇతర వాకర్స్ అభిమానులు కానీ వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తే అక్కడ కొన్ని విషయాలు, క్యాబినెట్ మీటింగ్ అంటే ఆ 3 మంత్స్కి ఒకసారి జరుగుతుంటుంది. అందులో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అక్కడ మనకు వస్తున్న బులెటిన్ మ్యాగజైన్ గురించి కానీ, లేదా మెంబర్షిప్ దాని గురించి కానీ, లేదా కొత్త క్లబ్బులను పెట్టే విధానం, కొత్త వాళ్ళని నడిపించే విధానం గురించి కూడా అక్కడ చర్చ జరుగుతుంది. దీనికి అందరి మిత్రులు నెల్లూరు జిల్లా నుంచి, ఒంగోలు నుంచి, లేకపోతే గుంటూరు నుంచి, మూడు జిల్లాల నుంచి ఆ క్యాబినెట్ మీటింగ్ చీరాల జరిగే క్యాబినెట్ మీటింగ్ అటెండ్ అయ్యి అక్కడ దాన్ని విజయవంతం చేయాలని, అక్కడ ఉన్న క్లబ్ ప్రెసిడెంట్ వాళ్ళందరినీ కూడా, వాకర్స్ని కూడా మనందరం సపోర్ట్ ఎంకరేజ్ చేయాలి. కాబట్టి తప్పక ఆ సభకు రావాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అహ్మద్, నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి ఈరోజు ఈ మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని 17వ రోజుకు చేరింది. మరి దీన్ని నిరాటంకంగా నిర్వహిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా దాతలు కూడా దీన్ని సహకరిస్తూ వస్తున్నారు. మరి ఈరోజు దాత అయినటువంటి మన 203 గవర్నర్ గారు అయినటువంటి శ్రీ పలగాటి శ్రీనివాసరెడ్డి గారు దాతృత్వం వహించారు. మరి ఈ కార్యక్రమానికి మన విశిష్ట అతిథి అయినటువంటి మన 2022 వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి నేతాజీ సుబ్బారెడ్డి గారు రావడం మా యొక్క వాకర్స్ అసోసియేషన్కి గర్వకారణం. మరి దీన్ని ఇదే విధంగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, మరి ఈరోజు 17వ తేదీ జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇప్పటిదాకా దాదాపు 10,000 ప్యాకెట్లని, మజ్జిగ ప్యాకెట్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా 80,000 రూపాయలని దీన్ని ఇప్పుడు దాకా ఖర్చు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఇదంతా కూడా ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులకు కానివ్వండి, ఇక్కడ ఉండేటటువంటి వాకింగ్ చేసేటటువంటి పాదచారులకు కానివ్వండి, ఇవంతా సప్లై చేస్తున్నాం. వాళ్ళ దగ్గర నుంచి బ్రహ్మాండమైనటువంటి గొప్ప అప్రిషియేషను, వాళ్ళ కోఆపరేషన్ ఉంది. ఇది చాలా చక్కటి ప్రోగ్రాము, ఇలాగే మీరు కొనసాగించాలని చెప్తూ ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం మేరకే దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఆ విధంగా ప్రతిరోజు ఈ దాతలు సహకరించిన దానికి మా యొక్క అసోసియేషన్ సభ్యులకు, మరి ఇతర అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.